50 రోజులు పని దినాలు కల్పించడం జరిగింది. అంటే 50 రోజులు పని దినాలు కల్పిస్తే 50 ఇంటూ 300 రూపాయలు వేసుకుంటే 15,000 రూపాయలు లబ్ధిదారునికి చేకూరుతుంది. అంటే కొంచెం అమౌంట్ అయినా కానీ లబ్ధిదారులు, మన హౌసింగ్ లబ్ధిదారులు అంటే చాలా పేదవారు, వాళ్ళు ఇల్లు మనం ఇచ్చే డబ్బు కాకుండా వారిని మళ్ళీ చేర్చుకోవాల్సిన అవసరం ఉంది, సమకూర్చుకోవాలి. పీడిఓస్కి, తహసీల్దార్కి అందరికీ కూడా అవగాహన సదస్సులాగా మీటింగు జిల్లా కలెక్టర్ మేడం గారు ఏర్పాటు చేయడం జరిగింది. దీని తర్వాత నెక్స్ట్ మండలంలోకి వెళ్ళి రేపు 24 కానీ ఏవో హౌసింగ్ AE, APM, APO, తర్వాత ఇంకా కన్నా మిగతా డిపార్ట్మెంట్స్ ఉంటాయి. అంటే పంచాయత్ రాజ్ డిపార్ట్మెంట్ కానీ, నెక్స్ట్ మున్సిపాలిటీలో అయితే మున్సిపాలిటీ వాళ్ళు కానీ, మున్సిపాలిటీ వాళ్ళు, పబ్లిక్ హెల్త్ వాళ్ళు, ఇట్లా అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా ప్రాబ్లమ్స్ అంటే లేఅవుట్లలో ఇల్లు కట్టుకోవాలి. ఆ ఇల్లు కట్టుకోవాలంటే వాళ్ళ ప్రోత్సాహం ఎట్లా చేయాలి అంటే కొన్ని లేఅవుట్లో చిన్న రోడ్లు వర్షాలకు తడిపి రోడ్లు కొంచెం డ్యామేజ్ అయ్యి డిపార్ట్మెంట్స్ అందరికీ కూడా గృహ నిర్మాణ సంస్థ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మనకి PMAY 1.0 అంటే మనకి 2019 నుంచి ఇప్పటి వరకు జరుగుతున్న ప్రోగ్రాము PMAY 1.0, తర్వాత PMAY 2.0 మొన్నే ప్రధానమంత్రి గారు 17వ తారీఖు ఆవిష్కరించడం జరిగింది. కూడా సమభాగాలుగా విభజించుకొని అదేవిధంగా గ్రామాల్లో panchayat secretary, VRO, engineering assistant, welfare assistant అందరూ కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా చేసి మంచి మన జిల్లాకి రాష్ట్రంలో కూడా మంచి పేరు తీసుకురావడం జరిగింది. దీంట్లో మేము గ్రామ మండల లెవెల్లో తహసీల్దారులు, ఎంపీడీఓలు బాగా గ్రామాలు తిరిగి లబ్ధిదారులకి అంటే మనం గవర్నమెంట్ నుంచి వచ్చే యూనిట్ కాస్ట్ 1.8 1,80,000 రూపాయలు, అది వారికి కట్టుకోవడానికి పూర్తిగా సరిపోకపోయినా మనం వాళ్ళని మోటివేట్ చేసి లబ్ధిదారుని దాన్ని భాగస్వాములుగా చేసి ఇంకా మిగతా డబ్బులు ఏదైతే అవసరం ఉందో ఆ ఇంటికి సంబంధించి ఆ డబ్బులు కూడా వాళ్ళు సమకూర్చుకొని చేసేదానికి చేసి మనము హౌసింగ్ మంచి ప్రోగ్రెస్ తీసుకొచ్చి మంచి స్థానంలో నిలబెట్టాము. తలా లబ్ధిదారులకు 35,000 రూపాయల లెక్కన వడ్డీ లేని అప్పుగా ఇచ్చి ఇళ్ళకి కూడా ప్రోత్సాహం చేయించడం జరిగింది. అంతేకాకుండా డ్వామా వారు కూడా వాళ్ళకి సంబంధించి 90 రోజుల పనిదినాలు ఉండేవి. ఆ 90 రోజుల పనిదినాలకి 28 రోజులు బేస్మెంట్ లెవెలు, 34 రోజులు రూఫ్ లెవెలు, స్లాబ్కి 28 రోజుల లెక్కన ఆ రోజుల్లో 90 రోజుల పనిదినాలు ఉండేవి. అందువల్ల అప్పుడు ఆ రోజు లెక్క ప్రకారం కూడా 200 రూపాయలే. కానీ ఈరోజు పనిదినం యొక్క విలువ 300 రూపాయలు పెరిగింది. పెరగడమే కాకుండా ఇప్పుడు ప్రభుత్వం కూడా ఏం చేశారంటే ఈ ఇల్లు కట్టిన వరకు పూర్తిగా కట్టేశారు ఎలక్షన్ల ముందు. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మన మండల లెవెల్ అధికారులు కానీ దీనికి సంబంధించి ఎవరు కూడా కోఆర్డినేషన్ ప్లస్ ఫీల్డ్ లెవెల్లో మోటివేషన్ లేకపోయేసరికి ఇప్పుడు ప్రోగ్రెస్ తగ్గుతూ ఉంది.
దానికి ముఖ్య ఉద్దేశం హౌసింగ్ బెనిఫిషరీస్కు ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలి. దేని గురించి వారికి అవేర్నెస్ క్రియేట్ చేయాలంటే ముఖ్యంగా ఇప్పుడు వారికి హౌసింగ్ కన్స్ట్రక్షన్ కాస్ట్ అనేది ఇంక్రీజ్ చేస్తారు అనే ఒక ఉద్దేశంతో ఎవరు కూడా ఇప్పుడు ఒక లాస్ట్ 3-4 మంత్స్ నుంచి వారు హౌసింగ్లో పెద్దగా మనకు ప్రోగ్రెస్ అనేది రాలేదు. Because beneficiaries also they were waiting. But ఇప్పుడు మనకు క్లియర్గా గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చింది, ఏదైతే PMAG 1.0 దాంట్లో శాంక్షన్ అయిన హౌసెస్కు, కన్స్ట్రక్షన్ ఆల్రెడీ ప్రోగ్రెస్లో ఉన్న హౌసెస్కు ఇప్పుడు కొత్తగా కాస్ట్ ఇంక్రీజ్ చేయడం అనేది జరగదు. దృష్టికి మీరు తీసుకురావాలి. So that is very important. Weekly target fix చేయండి. ఇది మంత్లీ ఫుల్గా టార్గెట్ పెడితే చేయలేరు. వీక్లీ టార్గెట్ ఉంటుంది. సో మీకు నోట్స్ కూడా పంపిస్తాము. Concern special officers you have to focus. So ఇది అందరి బాధ్యత. Tahsildar, MPDO, housing, then other departments, line departments ఉన్నారు, ఇల్లు కట్టుకోవాలి. సో ఈ రెండు పాయింట్ వారందరికీ కూడా క్లియర్గా చెప్పాలి. సో that housing progress అనేది మనం అనుకున్న డైరెక్షన్లో వస్తుంది. So these are the two main objectives. So 28th September, next Saturday, throughout the districts, in fact throughout the state ఒకే రోజులో ఈ హౌసింగ్ బెనిఫిషరీస్ అవగాహన సదస్సులు జరుగుతుంది. దానికి ప్రిపరేటరీగా ఫస్ట్ 20, 21 నిన్న ఈ రోజు 2 రోజుల్లో డిస్ట్రిక్ట్ లెవెల్లో అందరూ డిపార్ట్మెంట్స్తో ఒక కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టాలి అని మనకు స్టేట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ రావడం జరిగింది. అదేవిధంగా 24, 25 ఈ 2 రోజుల్లో ఏదో ఒక రోజు మండల్ లెవెల్లో సేమ్ కోఆర్డినేషన్ మీటింగ్ జరుగుతుంది. అదేవిధంగా 26th gram లెవెల్లో ఇది జరుగుతుంది. సో ఫైనల్గా 28th next Saturday ఈ హౌసింగ్ బెనిఫిషరీస్ అవేర్నెస్ సదస్సులు అనేది కండక్ట్ చేస్తాం. So this is the main objective. So ముందు ఎలా మీరు హౌసింగ్లో ఇంటర్ డిపార్ట్మెంటల్ కోఆర్డినేషన్తో ఈ హౌసింగ్ పని చేశారో అది మళ్ళీ ఇప్పుడు చేయాలి. మనకు అక్టోబర్ 31 లోపల ఒక 2699 హౌసెస్ అనేది కంప్లీట్ చేయాలి. దాంట్లో చూస్తే 2000 హౌసెస్ థర్డ్ ఆప్షన్ అంతే కదా, మనమే వారికి ఇల్లు కట్టి బెనిఫిషరీస్కి ఇవ్వాల్సి ఆ కేటగిరీలో ఉంది 2000 హౌసెస్. ఇదైతే మనము వెంటనే ప్రోగ్రెస్ తీసుకురావచ్చు. సో అది ఎక్కువ పొదిలి, దర్శి, పొదిలి అండ్ మార్కాపూర్ రెండు ఏరియాలో ఉంది అన్నారు. సో దానికి సంబంధించిన స్పెషల్ ఆఫీసర్, then అక్కడ ఉన్న తహసీల్దార్, ఎంపీడీఓస్ అందరూ కూడా ఆ 2000 హౌసెస్ని కంప్లీట్ చేయడానికి you have to focus.